నమస్తే అండి, నా పేరు వెంకట, మాది తెలంగాణ స్టేట్, ఖమ్మం జిల్లా, ఖమ్మం లోకల్ ముస్తాఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా ఫోన్ నెంబర్ 8639684499. ప్రస్తుతానికి అయితే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ రోజు అయితే మీ ముందుకైతే చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నారు కస్టమర్లు. నాకు కూడా చాలా మంది ఇన్నోవా కార్ కావాలని అడుగుతున్నారు. మంచి కార్ దొరక నేనైతే తీసుకురాలేదండి. ఈ రోజు అయితే మీ ముందుకైతే ఒక ఎక్సలెంట్ కార్ అయితే పట్టుకొచ్చాను. టయోటా ఇన్నోవా కార్ అండి. ఇది డైరెక్ట్గా కస్టమర్ కార్ అండి, డీలర్ బండి కాదు. డైరెక్ట్గా కస్టమర్ కారు, డీలర్ బండి కాదండి. రైట్, ఇంకా బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. టయోటా ఇన్నోవా కార్ అండి, 2.5 V version అండి, first owner vehicle. Toyota Innova 2.5 V version, first owner vehicle, 2015 model అండి. 2015 ఏప్రిల్ అండి బండిది, నాలుగో నెల బండి. ఇంకా బండి బానెట్ నుంచి డిక్కీ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. ఫ్రంట్ గ్లాస్ ఒక్కటి స్క్రాచెస్ పడ్డాయని అయితే మార్చుకున్నారు. అంతకు మించి ఇంకా ఏ పీసు ఏ గ్లాస్ కూడా రీప్లేస్ అయితే అవ్వలేదు. ఫ్రంట్ టైర్లు అయితే రీసెంట్గా అయితే మార్పించారండి, 90 to 100% అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్ చూసుకున్నట్టయితే, సారీ, బ్యాక్ టైర్ చూసుకున్నట్టయితే 50 to 60% అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్ చూసుకున్నట్టయితే 70 to 80% అయితే ఉంది. బండి లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉందండి. డీజిల్ బండి, manual gears, first owner vehicle, direct customer బండి అండి. 2015 ఏప్రిల్ బండి, 2025 మార్చి వరకు అయితే కాంప్రహెన్సివ్ ఇన్సూరెన్స్ అయితే దీనికైతే అవైలబుల్గా ఉంది. బండి మాత్రం ఒరిజినల్గా ఉందండి. ఈ బండి ఇప్పటివరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 1,05,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఇది కూడా కంప్లీట్గా షోరూమ్ ట్రాక్. బండి నెంబర్తో పాటే పెడుతున్నాను, కావాలంటే మీరు షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు. లాస్ట్ మంత్ అంటే పోయిన నెలలోనే కస్టమర్ అయితే షోరూంలోనే సర్వీసింగ్ అయితే చేయించాడు. ఈ బండి ఇప్పుడు సర్వీసింగ్ చేయించుకోవాల్సిన అవసరం కూడా అయితే లేదు. బండి లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఒకసారి అయితే మీకు బండి డోర్ టు డోర్ చూపిస్తాను, దాని తర్వాత దీని ప్రైస్ ఎంత అన్నా చెప్తాను, చూడండి. 7 సీటర్ వెహికల్ అండి, డీజిల్ బండి. హెడ్ లైట్స్ కూడా ఎటువంటి డల్ అయితే అవ్వలేదు, రెండు వైపులా కూడా క్లియర్గా ఉన్నాయి. సార్ మీకు బండి ఫుల్ వీడియో చూపిస్తాను. చూసుకోవచ్చండి. టైర్లు వచ్చేసి 90 to 100% అయితే ఉన్నాయి. ఇది టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి దీనికి కంపెనీ ఫిట్టెడ్ అలాయ్ వీల్స్ అయితే వస్తాయి. సీట్ కవర్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే ఏం లేదండి. 1,05,341 కిలోమీటర్లు. ఇది కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ అండి. లాస్ట్ మంత్ కూడా సర్వీస్ అయింది దీనిది, చూసుకోవచ్చు. దీనికి కంపెనీ ఫిట్టెడ్ మ్యూజిక్ సిస్టమ్ అయితే ఉంటుంది. Automatic climate control AC system అయితే ఉంటుంది. గేర్ చూసుకున్నట్టయితే మాన్యువల్ గేర్స్ చూసుకోవచ్చు అండి. వి వెర్షన్ కాబట్టి దీనికి 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి.
స్టీరింగ్ కంట్రోల్స్ కూడా ఉంటాయి. వి వర్షన్ అయితే చాలా తక్కువ దొరుకుతుంది అండి బండ్లు, క్వాలిటీ అయితే దొరకట్లేదు. అందుకే నేను కూడా చాలామంది కొంతమంది డీలర్లు ఫోన్ చేసి మా దగ్గర ఉంది బండి వీడియో చేయమంటున్నారు, కానీ నాకు నచ్చక నేనైతే వీడియోలో అయితే ఏ బండి కూడా నేనైతే పెట్టడం లేదు. బాగానే డిక్కీ డోర్లు గ్లాసులు ఏది కూడా రీప్లేస్ కాలేదండి. ఫ్రంట్ గ్లాస్ అక్కడ వదిలేసి టోటల్ జెన్యున్గా ఉంది వెహికల్ వచ్చేసి. 2.5 V version అండి, చూసుకోవచ్చు. వెనక కూడా ఎటువంటి దెబ్బలు కానీ డ్యామేజ్ కానీ ఏం లేదు. కంపెనీ లాక్స్ తోటి ఒరిజినల్గా ఉందండి, ఎక్కడ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. ఇది లాస్ట్ రో. బాగా భయ్యా, మొత్తం జెన్యున్గా ఉందండి. 100% non accidental vehicle. నేను వెహికల్ పెట్టా అంటే ఇంకా దాని గురించి చూడాల్సిన అవసరం అయితే ఏమీ లేదు. 100% పక్కా ఉన్న బండే నేను పెడతానండి. ఇంకా బ్యాక్ టైర్లు అయితే చూసుకోవచ్చు. ఇది పొజిషన్. ఇంకా చూసుకోవచ్చు అండి. ఇది వచ్చేసి కంప్లీట్గా ఇంజన్ పొజిషన్ అండి. ఇది ఫ్రంట్ పొజిషన్ చూసుకోవచ్చు. ఎటువంటి దెబ్బలు అయితే ఏం జరగలేదు. కంపెనీ స్కెచ్ మార్కింగ్స్ కూడా కొన్ని కొన్ని ఒరిజినల్గా అలాగే ఉన్నాయి. ఏబిఎస్ చూసుకోవచ్చు అండి, చూసుకోవచ్చు. సీల్డ్ ఇంజన్ అయితే ఉందండి. ఇంత మటుకు అయితే ఇంజన్ అయితే ఓపెన్ అయితే చేయలేదు, మొత్తం క్లియర్గా చూపిస్తున్నాను మీకు. సీల్డ్ ఇంజన్ అయితే ఉంది. ఇన్నోవా బండి గురించి ఇంజన్ గురించి అయితే మనం చూడాల్సిన అవసరం లేదండి. బాడీ బాగుంటే చాలు, ఇంజన్ 5-6 లక్షలు క్లియర్గా తిరుగుతుంది హ్యాపీగా. బంద్ కర భయ్యా, బంద్ కరో పూరా. ठीक है, इधर आए.
రైట్ సార్, బండి అయితే మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా చూపించానండి. మరొకసారి అయితే దీని డీటెయిల్స్ అయితే చెప్తాను. Toyota Innova 2.5 V version అండి. 2015 ఏప్రిల్ బండి, 2025 మార్చి వరకు అయితే కాంప్రహెన్సివ్ ఇన్సూరెన్స్ అయితే దీనికైతే అవైలబుల్గా ఉంది. బానెట్ నుంచి డిక్కీ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. ఫ్రంట్ గ్లాస్ ఒకటి వదిలేసి ఏ గ్లాసు ఏ డోరు రీప్లేస్ కాలేదు. మొత్తం ఒరిజినల్గా ఉంది. 7 సీటర్ వెహికల్. ఇది డైరెక్ట్గా కస్టమర్ బండి అండి. ఎవరైనా వస్తే ఈ బండికి డైరెక్ట్గా నేను వాళ్ళ ఇంటి దగ్గరకి తీసుకెళ్ళి అయితే మీకైతే చూపించి అయితే ఇప్పిస్తాను. ఇంకా ఫ్రంట్ టైర్లు వచ్చేసి 90 to 100% అయితే ఉన్నాయి. బ్యాక్ టైర్లు అయితే 50 to 60 ఉన్నాయి. స్టెప్నీ టైర్ అయితే 70 to 80% అయితే ఉంది. 7 సీటర్ వెహికల్, డీజిల్ బండి, వి వర్షన్. బండి లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నానండి. 2015 మోడల్ అండి, వి వర్షన్. ఇంకా దీని ప్రైస్ వచ్చేసి 8,90,000 రూపాయలు అయితే చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ కాదు. 8,90,000 ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉందండి. టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటనే చెప్తాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళు అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చేయండి. ఈ వెహికల్ మాత్రం ఇన్నోవా కార్ కావాలని అయితే చాలా మంది నాకైతే ఫోన్లు చేస్తున్నారు. ఎందుకంటే నేను అమ్మిన కార్లలో అన్నింటిలో ఎక్కువ కార్లు ఏదైనా అమ్మానంటే అది ఇన్నోవా కార్లే అమ్మాను. ఈ కార్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. చాలా మంది అడుగుతున్నారని చెప్పేసి నేను ఏదో ఒకటైతే వీడియో అయితే తీసుకొచ్చి అయితే చూపెట్టలేదు. చాలా బండ్లు ఉన్నాయి ఢిల్లీలో, కాకపోతే నా టేస్ట్కి తగ్గ బండి అయితే ఇప్పుడు వరకు అయితే దొరకలేదు, అందుకే నేను వీడియో పెట్టలేదు. ఈ వెహికల్ మాత్రం సిల్వర్ కలర్ అండి, మీకు క్లియర్గా కనబడుతుందో లేదో. Silver colour 7 seater vehicle. Vehicle మాత్రం ఫస్ట్ క్లాస్గా ఉంది. 8,90,000 ఫిక్స్డ్ రేట్ కాదు, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటని చెప్తాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay sir, thank you. మరొకసారి అయితే మీకు బండి మొత్తం ఇలా ఒక రౌండ్ చేసి చూపిస్తాను చూడండి. రైట్ సార్, మరొకసారి అయితే చెప్తున్నానండి, బండి లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉందండి. హైదరాబాద్లో లేదు, ఖమ్మంలో లేదు, ఢిల్లీలో ఉంది బండి. నేను ఢిల్లీ నుంచే ఏ కార్ అయినా ఇప్పిస్తూ ఉంటాను. ఒకవేళ ఏదైనా ఖమ్మంలో కారు ఉంటే అది ఫస్టే నేను క్లియర్గా చెప్తాను, ఇది ఖమ్మంలో ఉందండి, తెలంగాణ స్టేట్ ఖమ్మంలో ఉందని. రైట్ సార్, ఈ బండి అయితే మాత్రం ఢిల్లీలో ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ చెప్తాను. Okay sir, thank you.